నమస్కారం ప్రజలారా, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ఈరోజు ముఖ్యాంశాల్లోని వార్తలు చూసుకుంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి నేటికి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మంచి చేశాడా, చెడు చేశాడా, ప్రజల్లో సంతృప్తి ఉందా, అసంతృప్తి ఉందా, రేవంత్ రెడ్డి పాలగా రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉన్నది అనే దాని మీద మాట్లాడుకున్నాం. డిసెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రమాణ స్వీకారం చేశాడు. ఈ రోజుకి కరెక్ట్గా ఏడాది అయింది. ఈ పాలనలో రేవంత్ రెడ్డి గారు ఎలా పోతున్నారు, ఎలా చేస్తున్నారు అనేది ఒక గుండె ధైర్యం ఉన్న రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలంటే, కేసీఆర్ను ఫామ్ హౌస్కు పరిమితం చేసినప్పుడే రేవంత్ రెడ్డి గారి యొక్క ధైర్యము తెలిసింది మనకు. సీఎంగా ఆయన వందకు వంద మార్కులు సంపాదించుకున్నాడు. ఈ ఏడాది పాలనలో ప్రజల్లో ఎటువంటి అసంతృప్తి లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రజలకు కావాల్సినట్టు చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ప్రజాపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి మనం అందరం కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలిపి ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు చూసుకున్నాం. డ్రగ్స్, సైబర్ నేరాల విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, ఆరు నెలల్లో నిందితులకు శిక్ష పడేలా ఏర్పాటు. విద్యా సంస్థలో డ్రగ్ దొరికితే యజమానిదే బాధ్యత. పీఈటీల అలాగా డ్రగ్స్ గుర్తించే వారిని నియమించాలి. ఠాణాలలో డాబు దర్పం ప్రదర్శించే లోపలేసేయండి. ఫ్రెండ్లీ పోలీసింగ్ బాధితులకే, నేరగాళ్ళకు కాదు. హోంగార్డులు రోజువారీ వేతనం వెయ్యికి పెంపు. ప్రమాదంలో చనిపోతే కుటుంబానికి ఐదు లక్షలు. ట్రాన్స్జెండర్లకు ఇందిరమ్మ ఇల్లు సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల మందితో ఎన్డీఆర్ఎఫ్ వాహనాలు ప్రారంభం. చూడండి, నిన్న రేవంత్ రెడ్డి గారు ఇది చెప్పారండి. దీంట్లో హోంగార్డుల వేతనం వెయ్యి రూపాయలు పెంచారు. అట్లే ప్రమాదంలో చనిపోతే కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చేశాడు. ట్రాన్స్జెండర్లకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఆయన వెడాది పాలన గురించి చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. అట్లే ఆయా దేశాల్లో పరిశీలన, హైదరాబాద్లో ఏర్పాటు, దుబాయ్ సింగపూర్ తరహాలో మాల్స్ అంట. నిన్న రేవంత్ రెడ్డి గారు అదే చెప్తున్నారు. దుబాయ్, సింగపూర్, మలేషియాలో తరహాలో ఎలా మాల్స్ ఉన్నాయో అట్లాగే హైదరాబాద్లో కూడా ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారండి. దుబాయ్, సింగపూర్ తరహాలో మాల్స్ అంట. ఆయా దేశాల్లో పరిశీలనకు హైదరాబాద్లో ఏర్పాటు. ప్రకృతి ఆధ్యాత్మిక పర్యాటకం అను అనుసంధానము ముప్పై ఒకటి లోపు కొత్త విధానము, అధికారులకు సీఎం ఆదేశాలు. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఈ ఏడాది పాలనలో చేసుకుంటూ పోయేటి. నేడు నెల నేడు నల్లగొండకు రేవంత్ రెడ్డి.
బ్రాహ్మణ ఎల్లెంల లిఫ్టు, వైటీపీఎస్ మెడికల్ కాలేజీల ప్రారంభోత్సవం, జిల్లా కేంద్రాల్లో భారీ బహిరంగ సభ. ఈరోజు నల్గొండకి వెళ్తున్న రేవంత్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు లిఫ్ట్ అది ఓపెన్ చేయబోతున్నాడండి. ఇంకొకటి, నిన్న పుష్ప పుష్ప టూ గురించి మనం మాట్లాడుకోవాలి. పుష్ప టూలో ప్రీమియర్ షోకి ఒక చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎవరు కూడా దాన్ని ఎవరు చనిపోయిన వారిని గురించి ఎవరు ఎంత మాట్లాడినా తప్పే, ఎవరు ప్రాణం పోకూడదు. కానీ దురదృష్టవత్తు జరిగింది పుష్ప టూ సినిమాకి. అందుకే అల్లు అర్జున్ గారు ఏం చేశాడంటే ఆ రేవతి కుటుంబానికి అండగా ఉంటామని, ఇరవై ఐదు లక్షల రూపాయలు సహాయం చేస్తామని హీరో అల్లు అర్జున్ గారు చెప్పారండి. అట్లాగే ఇరవై ఐదు లక్షలతో పాటు వైద్య ఖర్చులు కూడా భరిస్తా, బాధ్యత కుటుంబానికి అండగా ఉంటా అల్లు అర్జున్. చూడండి, మానవత్వంతో చనిపోయినారని అల్లు అర్జున్ గారు కూడా స్పందించారు. ఈ సినిమాల్ని రాజకీయాలకు వాడుకుంటున్నారండి, అదే తప్పు. వైసీపీ ముక్కలు కొన్ని ఉంటాయి, పేటీఎం బ్యాచ్. వైసీపీ అంటేనే పేటీఎం బ్యాచ్. అట్లాంటి పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే అల్లు అర్జున్ని మా హీరో మేము చేశాం అని రెచ్చగొడుతూ ఉంటారు. కానీ అల్లు వైసీపీ పేటీఎం బ్యాచ్ని ఎవరు నమ్మకండి. ఇది సినిమా, సినిమాని సినిమానిగా చూడాలి. అభిమానులు ఎవరు అభిమానులైనా తొందరపడకండి. పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు, చిరంజీవి అభిమానులు, బాలకృష్ణ అభిమానులని వాళ్ళందరూ ఒకటే, కలిసిమెలిసి ఉంటారు. అలాంటప్పుడు మీరు మీరు పోస్టులు పెట్టుకోకండి. అల్లు అర్జున్ గురించి చెడుగా పోస్టులు పెట్టకండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ గురించి చెడ్డగా పెట్టకండి. వాళ్ళు ఒకే కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఈ పొద్దు వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు కొంతమంది వచ్చి, అంబటి రాంబాబు లాంటి వాడు వచ్చి పుష్ప టూ బాగుంది మేము చేస్తాం, నువ్వేం చేసేది, ముందు నీ పుష్పాన్ని చూసుకోండి ఫస్ట్. జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడున్నాడో ఏం పాడో దానుకోని సినిమాల గురించి వాళ్ళ మధ్య అంటే తారతమ్యాలు పెట్టడం, రచ్చలు పెట్టడం, ఇట్లాంటి పేటీఎం బ్యాచ్ ఉంటారు వైఎస్ఆర్సీపీలో. కానీ వాళ్ళని నమ్మకండి. ఎప్పుడు కూడా సినిమాని సినిమానిగా చూడండి. ఎవరు అభిమానులైనా అందరూ ఒకటే, హీరోలు అందరూ ఒకటే, అందరూ కలిసిమెలిసి ఉంటారు, అన్నదమ్ములు లెక్క ఉంటారు వాళ్ళు. కానీ అభిమానులు పోస్టులు పెట్టుకొని చేసుకోకండి. పుష్ప ఇట్లా చేసిండు, అల్లు అర్జున్ మీద అలా పేజ్ పెట్టిండు, ఇది అట్లా చేసిండు అని కొంత వైసీపీ బ్యాచ్ అదే పనిగా సోషల్ మీడియాలో పెడుతున్నారు, బయట డిబేట్లలో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు వైసీపీ వాళ్ళ ట్రాప్లో పడకండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ వాళ్ళంతా ఒకే కుటుంబం, మెగా ఫ్యామిలీ వాళ్ళు. కాబట్టి వాళ్ళని గురించి వేరుగా మాట్లాడి విధంగా చేయకండి. సినిమాని సినిమానిగానే చూడాలని, రాజకీయం వేరే సినిమా వేరే. కానీ ఇట్లా వైసీపీ వాళ్ళు ఎక్కడ చోటు దొరికితే అక్కడ పుల్లలు పెడుతూ ఉంటారు. అందుకే వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి. కాబట్టి వాటిని గురించి పట్టించుకోకండి.
ఇంకా ఇంకేం నిర్ణయం చేశారంటే ఇంకా బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వము. చూడండి, హీరో అల్లు అల్లు అర్జున్ పుష్ప టూ ప్రీమియం షోకు వెళ్ళడం సరికాదు. మహిళా మృతి ఘటనపై చట్టపరంగా చర్యలు, మంత్రి కోమటిరెడ్డి. కొనసాగుతున్న దర్యాప్తు, బాధ్యతలపైన నేడో రేపో చర్యలు. చూడండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అదే చెప్పారు. ఇంకా మీదట బెనిఫిట్ షోలకు మీ అనుమతి ఇవ్వము అని చెప్పాడు. అది చూడు, ఒక పొరపాటు వల్ల మిగతా వాళ్ళకి అందరికీ ఇబ్బందికరంగా వచ్చింది. అంబేద్కర్ యూనివర్సిటీ వీసీగా గంటా, అన్యూహంగా చక్రపాణి గంటా చక్రపాణి నియామకం, ఉత్తర్వుల జారీ. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా బాధ్యతలు, న్యాయ సలహా తర్వాత నియామకంపై ముందుకు. జేఎన్టీయూ జేఎన్టీయూ యూనివర్సిటీ ఇన్ఛార్జిగా వీసీగా బాలకృష్ణారెడ్డి. చూడండి, గ్రామీణ మహిళలకు నిలువెత్తు రూపము, తెలంగాణ తల్లి కొత్త విగ్రహం నమూనా విడుదల, తొమ్మిదిన ఆవిష్కరణ. ఉట్టిపడుతున్న తెలంగాణ తనం, బంగారు వర్ణం అంచుతో ఆకుపచ్చ చీర, గాజులు, ఎడమ చేతిలో వరి సహా చిరుధాన్యాల కుం కంకులు, అభయహస్తంగా కుడిచేయి, మెడలో నగలు, దానిపైన పోరాటాన్ని ప్రతిబింబించేలా పిడికిళ్ళు. చూడండి, బంగారు రంగంచులతో ఆకుపచ్చ చీర, రెండు చేతులతో ఎరుపు ఆకు పచ్చ రంగు గాజులు, ఎడమ చేతిలో వరి జొన్న మొక్కజొన్న సజ్జ కంకులు, కాళ్ళకు మెట్టెలు పట్టీలు, మెడలో బంగారు గొలుసులు, నుదుట రూపాయి కాస్తంత ఎర్రటి బొట్టుతో నిండు గ్రామీణ మహిళా రూపము. ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నెల తొమ్మిదో తేదీన ఆవిష్కరిస్తున్న తెలంగాణ తల్లి విగ్రహము. చూడండి, తెలంగాణ తల్లి విగ్రహము తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేస్తున్న రేవంత్ రెడ్డి గారు నిలువెత్తున మన గ్రామీణ మహిళ ఎలా ఉంటుందో అలాగే ఆ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారండి. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు ఏరే రూపం పెట్టారు, కానీ దాన్ని మార్పులు చేసి ఒక గ్రామీణ మహిళగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అది అందరికీ చాలా సంతోషకరమైన విషయం. ఈ విగ్రహం తెలంగాణ తల్లిదా, కాంగ్రెస్ తల్లిదా? కేసీఆర్ను గౌరవిస్తేనే రేవంత్ను గౌరవిస్తాం, సమస్యలతో శాసనసభలో నిలదీస్తాం కేటీఆర్. కేటీఆర్ అంటున్నాడు ఏమని అంటే, ఈ విగ్రహం తెలంగాణదా తల్లిదా లేదా కాంగ్రెస్ తల్లిదా అంటే వాళ్ళు ఇండైరెక్ట్గా సోనియా గాంధీదా అన్నట్టు మన కేటీఆర్ గారు అంటున్నారు. ఆటుపోట్లున్న అభివృద్ధి దిశగా ఏడాది ప్రగతి బాటలోనే రేవంత్ సర్కార్, రుణమాఫీ, ఆరు గ్యారంటీల అమలు, కాంగ్రెస్ ముద్ర, కొత్త ప్రాజెక్టులు, Musi, fourth city, R R, triple R, metro, గురుకుల్లో సమీకృత భవనాలు. చూడండి, ఆయన వన్ ఇయర్ పాలనలో ఇవన్నీ చేశాడు. యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాల భర్తీ, సాగునీటి ప్రాజెక్టుపై పదివేల కోట్ల ఖర్చు, దూకుడు కాస్త ఇబ్బందికరము, అత్యంత కీలకం కానున్న రెండో ఏడాది పాలన. చూడండి, ఏడాది పాలనలో ఇవన్నీ చేశాడు మన రేవంత్ రెడ్డి గారు.
యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు భర్తీకి, సాగునీటి ప్రాజెక్టులపై పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు. దాంట్లో కొత్త ప్రాజెక్టులు, Musi, fourth city, triple R, metro, గురుకులు ఇవన్నీ ఆయన వన్ ఇయర్లో సాధించిన ఫలితాలండి. సాగులో తెలంగాణ రోల్ మోడల్ కావాలి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల తరహాలో అన్నదాతకు నికర ఆదాయం అందాలి. ఈ దిశగా మా ప్రభుత్వం ఎంతో చేసింది. రైతుకు అంతర్జాతీయ సాంకేతిక పరిజ్ఞానము, ఇరవై లక్షల ఎకరాల్లో పామాయిల్కు ఛాన్స్, రైతు వేదికలన్నిటికీ వీడియో కాన్ఫరెన్స్. చూడండి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. తెలంగాణకు ఏడు నవోదయ విద్యాలయాలు, మహబూబ్ నగర్, నిజామాబాద్, సూర్యాపేటతో సహా నాలుగు జిల్లాలకు మంజూరు. ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు కేంద్రం ఆమోదము. చూడండి, కేంద్ర ప్రభుత్వం విద్యాలయాలు చేసింది. ఇంకా రాజ్యసభలో నోట్లు కట్ట, తెలంగాణ ఎంపీ సింగి సీటు వద్ద లభ్యము. భద్రత తనిఖీల్లో లభ్యమైన చైర్మన్ ఆ డబ్బులు నావి కావు అభిషేక్ సింగే. చేతులు కలిపి చలోక్తి విసిరి పార్లమెంట్ ఆవరణంలో మోడీ ఖార్గే సరదా ముచ్చట్లు. మణిపూర్లో సత్వరమే పర్యటించండి, శాంతి స్థాపనకు అదే మార్గము, ప్రధానికి ఇండియా కూటమి డిమాండు. చూడండి, ఇంకా బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వము. అల్లు అర్జున్ ప్రీమియర్ షోకి వెళ్ళడం సరికాదు. థియేటర్ వద్ద మహిళా మృతిపై మంత్రి కోమటిరెడ్డి చట్టపరంగా చర్యలు. రేవతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు, దాంతోపాటు వైద్య కూలీలు భరిస్తాము అల్లు అర్జున్. చూడండి, గ్యారంటీలకు మించి ప్రజా ఉపయోగ పనులు, నిత్యం సీఎం రేవంత్ సమీక్ష సమావేశాలు, ఆరు కాదు నూట అరవై, సమగ్ర అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యము. పదేళ్ల విధ్వంసం అన్నవాళ్లను సిరిపేశాము, ఏడాదిలోనే మార్పు సీఎంఓ ఎల్లడి. చూడండి, రేవంత్ రెడ్డి గారు ఏడాది పాలనపై నేను చెప్పాను, వీడియో తీశాను, చాలా సంతృప్తికరంగా ఉంది. నాలుగు జిల్లాల్లో రెండు వేల ఎకరాలు మింగేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ పరిధిలో భారీగా ప్రభుత్వ భూములను కాజేసిన గత పాలకులు. రాయదుర్గంలో వంద కోట్లు విలువైన ఎయిట్ పాయింట్ టూ ఎకరాలు కొట్టేశారు. సిద్దిపేట జిల్లాలో మూడు వందల ఎనభై ఎకరాలు సోహా. ఇష్టిగోష్ఠిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాడు, నాలుగు జిల్లాల్లో రెండు వేల ఎకరాలు మింగేశారంట. ఫోన్ ట్యాపింగ్ దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదు. పరారులో ప్రధాన నిందితుడు. ఈ దశలో ప్రణీతరావుకు బెయిల్ ఇవ్వద్దు, హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వాదనలు. చూడండి, ఏమి ఒరగబెట్టారని విజయోత్సవాలు, హామీలపై ప్రశ్నించే రేవంత్ చిల్లర భాష, కాంగ్రెస్ బీఆర్ఎస్లు రెండు డ్రామా కంపెనీలు ఈటల. నేడు సరూర్ నగర్లో బీజేపీ బహిరంగ సభ. సోనియా వల్లే తెలంగాణ, ఆమె లేనిదే ప్రత్యేక రాష్ట్రం లేదు. తొమ్మిదిన ఘనంగా సోనియా జన్మదినోత్సవాలు, మహేష్ కుమార్ గౌడ్. దీనండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.